చేస్తారు. అది సింగనగర్లో ఇళ్ల మధ్యలో పెట్టారు.
హుహు. హ్మ్.
ఏ కంపు రాదు అది ఇది అన్నారు.
హ్మ్.
అప్పుడు కమ్యూనిస్టులే ఓకే చేసింది.
హ్మ్.
సీన్ కట్ చేస్తే దానివల్ల చుట్టుపక్కలంతా నీళ్లు కలుషితం అయిపోయి, గ్రౌండ్ వాటర్, డ్రింకింగ్ వాటర్ అంతా పాడైపోయి, ఆ తర్వాత ఆ ఫ్యాక్టరీ మూలంగా అక్కడంతా దోమలు గేమలు అరాచకం అనమాట ఆ ప్రాంతం.
హ్మ్. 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 హ్మ్.
అంతకుముందు ఆ ఏరియాలో చక్కటి రేట్లుండే ఇళ్ళన్నీ పడిపోయింది.
హ్మ్.
ఎవరు అక్కడ పెళ్లి చేస్తాను అమ్మాయికి పిల్లనివ్వడానికి కూడా ఒప్పుకోలేదు ఆ ఏరియాలో.
హ్మ్. హ్మ్.
దాని మీద మళ్ళీ వాళ్ళే ఆందోళన చేశారు.
హ్మ్.
ఈ డంపింగ్ యార్డులతో అదో పెద్ద సమస్య.
హ్మ్.
ఊళ్ళ మధ్యన పెట్టకూడదు, ఊరి చివరన పెట్టాలి.
అదే. అవును.
ఊరి చివరన పెట్టేటప్పుడు పొలాల మధ్యలో, మా పొలాల మధ్యలో అది పెట్టడానికి లేదని కోర్టులకు కూడా పోతుంటారు.
అదే. అవును.
దానికి పరిష్కారంగా ఏదో ఒక ఆలోచన, అది స్వచ్ఛ భారత్ ద్వారా డబ్బులు వస్తాయి కాబట్టి అన్నటువంటి అది ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక విధానపరమైనటువంటిది తయారు చేస్తే అద్భుతంగా ఉంటుంది రాష్ట్రం అంతా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అంటే పంచాయతీ రాజ్ నిధులు పంచాయతీకే ఖర్చు పెట్ట ఖర్చు పెట్టలేదు అనేది. ఇప్పుడు అలాగే ఖర్చు పెట్టాలనుకుంటున్నారా ఈయన? అలా ఖర్చు పెడతారా?
అది పెట్టాలి. అది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ ఏడాదంతా ప్రభుత్వానికి సంబంధించి ఖచ్చితంగా బయట తీయాలి.
సాధ్యమవుతదా?
ఈ ఐదేళ్లలో ఏం చేశారు వీళ్ళు, ఎట్లా మళ్ళించారు, ఇదంతా తీయడం తప్పులేదు, మనకి చెప్పడము మంచిది.
హ్మ్. లెక్కలో ఉండాలి. హ్మ్.
అదే సందర్భంలో ఇది నెక్స్ట్ ట్రిప్ ఆయన మంత్రిగా ఉన్నారు కాబట్టి అందులో రేపు బడ్జెట్లోనే పెట్టబోతున్నారు కాబట్టి దాన్ని ఇక పైన ఆయా పంచాయతీలకే డబ్బులు వచ్చేటట్టు చూడటం, తద్వారా ఆ వ్యవస్థ ఒక గాడిని పెట్టడం అన్నటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.